శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువుగారిని సంప్రదించండి. మీ పేరు, ఫోటో చూసి మీకు జరిగేది, జరగబోయేది, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, మనశ్శాంతి లేకపోవడం, ఇంకా ఎటువంటి సమస్యలున్నా గురువుగారు ఫోన్ ద్వారా జ్యోతిషం చెప్పబడును. గురుగారి ఫోన్ నంబర్ 8639883141. దూరంలో ఉన్నవారు నమ్మకంతో ఫోన్ చేయండి. హలో ఫ్రెండ్స్, రావణాసురుడి పుత్రుడైన మహాశక్తివంతుడు అతికాయుడు అసలు ఎవరు? అతను రావణాసురుడు మరియు ఇంద్రజిత్తు కంటే శక్తివంతుడా? అతికాయుడికి హనుమంతుడికి యుద్ధం ఎందుకు జరిగింది? ఈ ప్రశ్నలకి జవాబు కోసం ఈ వీడియోని చివరి దాకా చూడండి. అయితే ఫ్రెండ్స్, శ్రీరామ భక్తుడైన శ్రీ ఆంజనేయుడిని తలుచుకొని జై శ్రీరామ్ అని కింద కామెంట్ చేయండి. ఇక ఈ వీడియోని మొదలు పెడదాం. ఫ్రెండ్స్, రావణాసురుడి గురించి మాట్లాడుకున్న ప్రతిసారి శక్తివంతుడైన కుంభకర్ణుడి గురించి మరియు ఇంద్రుని సైతం ఓడించిన ఇంద్రజిత్తు గురించి అంటే మేఘనాథుడి గురించి మాట్లాడుకుంటాం. కానీ రామాయణ కాలానికి సంబంధించిన రాక్షసులలో మేఘనాథుడి కంటే శక్తి కలిగిన మరొక పుత్రుడు రావణాసురుడికి ఉండేవాడు. మరియు వాల్మీకి రామాయణంలో కూడా అతని వర్ణన ఉంది. అతను ఎంతటి శక్తివంతుడు అంటే స్వయంగా లక్ష్మణుడు అతన్ని చంపవలసి వచ్చింది. మరియు అతని దగ్గర ఎన్ని దివ్యమైన అస్త్రాలు ఉన్నాయంటే వాటిని ఎవరు కూడా లెక్క పెట్టలేరు. నేను మాట్లాడుతుంది రావణాసురుడి కొడుకు అయిన అతికాయుడు గురించి. రావణాసురుడి మరొక భార్య అయిన ధన్యమాలిని యొక్క పుత్రుడు అతికాయుడు. ఇతను ఎంతో శక్తివంతుడు మరియు మాయావి. ఇతను అతని పూర్వజన్మలో కైటంబుడు అనే రాక్షసుడు. కైటంబుడు వైకుంఠానికి వెళ్లి శ్రీ మహావిష్ణువుతో యుద్ధం కూడా చేశాడు. త్రేతాయుగంలో అతను అతికాయుడిగా, మహాశక్తివంతుడిగా, మాయావిగా ప్రసిద్ధిగాంచాడు. అతికాయుడు స్వయంగా కైలాస పర్వతం మీదకి వెళ్లి ఆ పరమశివుడితో యుద్ధం చేశాడు. అప్పుడు మహాశివుడు క్రోధరూపాన్ని దాల్చి అతికాయుడి మీద త్రిశూలంతో దాడి చేశాడు. కానీ త్రిశూలంతో కూడా అతికాయుడికి ఏమీ జరగలేదు. దానికి ప్రసన్నుడైన మహాశివుడు అతనికి ధనుర్విద్య యొక్క జ్ఞానాన్ని ఇచ్చాడు. దాంతో అతికాయుడు అత్యంత శక్తివంతుడు అయ్యాడు. మహాదేవుడు అతనికి అనేక దివ్య అస్త్రాల యొక్క జ్ఞానాన్ని ఇచ్చాడు. రామ రావణ యుద్ధంలో కుంభకర్ణుడు చనిపోయిన తర్వాత రావణాసురుడు అతికాయుడిని యుద్ధానికి పంపాడు. అతికాయుడు యుద్ధభూమికి వచ్చి శ్రీరాముడి తమ్ముడైన లక్ష్మణుడిని తనతో యుద్ధం చెయ్యమని ప్రేరేపిస్తాడు. లక్ష్మణుడు కూడా దానికి అంగీకరించాడు. అతికాయుడికి బ్రహ్మదేవుడు నుండి బ్రహ్మ కవచం ప్రాప్తించిందని చెప్తుంటారు. ఆ కవచం అతికాయుడికి దివ్య అస్త్రాల దాడి నుండి కాపాడుతుంది. దాంతోపాటు అతికాయుడి దగ్గర అనేక అస్త్రశస్త్రాలు ఉన్నాయి. అవి అతడికి విజయాన్ని ప్రాప్తించేలా చేస్తాయి. లక్ష్మణుడికి మరియు అతికాయుడి మధ్య యుద్ధం ప్రారంభమైంది. లక్ష్మణుడు 5-6 దివ్యాస్త్రాలతో అతికాయుడి పైన దాడి చేస్తాడు. ఆ దివ్యమైన అస్త్రాలను తన దగ్గర ఉన్న అస్త్రాలతో అతికాయుడు ప్రతిదాడి చేస్తాడు. యుద్ధం మధ్యలోనే అతికాయుడు తన మాయతో రథాన్ని ఆకాశంలో తీసుకెళ్లాడు మరియు అక్కడి నుండి లక్ష్మణుడిపై దాడి చెయ్యసాగాడు. అప్పుడు శ్రీ ఆంజనేయుడు తన భుజాలపైన కూర్చొని యుద్ధం చెయ్యమని లక్ష్మణుడిని అడుగుతాడు. లక్ష్మణుడు హనుమంతుడి భుజాలపైన కూర్చున్నాడు. అప్పుడు హనుమంతుడు లక్ష్మణుడిని ఆకాశంలోకి తీసుకెళ్లాడు. వారిద్దరి మధ్య భయంకరమైన యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధాన్ని చూడ్డానికి దేవతలందరూ వస్తారు. లక్ష్మణుడి దగ్గర అతికాయుడి మరణ రహస్యం గురించి ఎలాంటి సమాచారం లేదు. అలాంటప్పుడు స్వయంగా వాయుదేవుడే లక్ష్మణుడికి సహాయం చేస్తాడు. వాయుదేవుడు లక్ష్మణుడితో బ్రహ్మదేవుడి దగ్గర నుండి అతికాయుడికి ప్రాప్తించిన కవచం గురించి చెప్తాడు. దానిని బ్రహ్మ కవచం అని కూడా అంటారు. మరియు బ్రహ్మాస్త్రం తప్ప వేరే అస్త్రం ఆ కవచాన్ని ఛేదించలేదు. వాయుదేవుడి సలహా మేరకు లక్ష్మణుడు బ్రహ్మాస్త్రాన్ని ప్రయోగిస్తాడు. అతికాయుడు కూడా అహంకారంలో ఉన్నాడు మరియు అతను తన కవచం బ్రహ్మాస్త్రాన్ని కూడా తట్టుకోగలదు అని భావించాడు. కానీ అదే సమయంలో ఆ బ్రహ్మాస్త్రం ఆ కవచాన్ని ఛేదించి అతని ప్రాణాలు తీసుకుంది. అతను రథంపై నుండి కిందికి పడి తన ప్రాణాలు వదిలేశాడు. ఈ విధంగా రావణాసురుడి పుత్రుడైన మహాశక్తివంతుడు అతికాయుడు మరణించి స్వర్గానికి వెళ్ళాడు. అతికాయుడు ఎంతటి శక్తివంతుడు అంటే దేవాది దేవతలు కూడా తన ముందు తలదించుకునేవారు. అతికాయుడు రావణాసురుడి మరొక పుత్రుడని మీకు ముందే తెలుసా? ఒకవేళ తెలిసి ఉంటే మాకు కింద కామెంట్ చేసి తెలపండి. అదే విధంగా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మరియు ఇలాంటి ఆసక్తికరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you for watching.